యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ జేఏస్సీ నేతలు డిమాండ్ చేశారు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం లేదని నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రాత్యాబద్ధంగా అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చి హామీ ఇచ్చి మరి అసెంబ్లీలో చూసుమంతంగా తీర్మానం చేసి అది వినోదం నేను నిర్దేశ ప్రయత్నం చేసి మరి చివరికి బీసీలను ఏ రకంగా మోసం ఇది రాజ్యాంగబద్ధంగా కాదు పార్టీ పరంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి మరి బీసీలను మోసం చేసింది రాజ్యాంగ పరంగా కల్పించకుండా కేవలం పార్టీ పరంగా మరి రిజర్వేషన్ ఇచ్చుకుంటూ మరి ఎన్నికలు కావడం ఈ బీసీలకు తీరని అన్యాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వాస్తవంగా మరి గ్రామాల్లో లేకపోతే జిల్లా స్థాయిలో వివిధ మండలాల్లో కూడా మరి బీసీలు అరవై ఐదు డెబ్బై శాతం ఉంటారు అన్ని కులాలు కలుపుకుంటే తొంభై శాతంగా ఉంటారు అయినప్పటికీ కూడా మరి రిజర్వేషన్ పరంగా బీసీలం చాలా ఇంకబడితనం ఉన్నది రాజ్యాంగబద్ధంగా పెద్దగా కల్పించే ఎన్నికలు పోవాలని చెప్పి బీసీ చేసి పిలుపునిస్తూ ఉంది ఈ యొక్క కార్యక్రమానికి మా జాకు ప్రతినిధి పెద్దలు పెద్ద నరసింహ గారు కూడా మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరొకసారి బీసీలను మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కాబట్టి బీసీలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది రాబోయే ఎన్నికలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గతంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ తెలంగాణ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఏ రకంగా తీసుకొస్తారని చెప్పకుండా ప్రజలను మోసం చేసి ప్రజలకు అది వాగ్దానాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని విస్మరించి ఈరోజు ఎన్నికలకు వెళ్ళడం దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి కులాలకు ఏవైతే ఉందో నూట ముప్పై ఆరు కులాలకు సంబంధించి బీసీలకే నలభై రెండు శాతం చెందాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం కాబట్టి నైన్త్ షెడ్యూల్లో ఏ రకంగా పెడతారని చెప్పి ఆ రోజు మీరు అధికారం రావడం జరిగిందో ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సుందరగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మేము ప్రతి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రతి ఒక్కదానికి మద్దతు ఇవ్వడం జరిగింది గవర్నర్ అక్కడ వెళ్ళినా కానీ అసెంబ్లీలో చర్చ చేసినా కానీ మేము మద్దతు ఇచ్చడం జరిగింది కానీ నైన్త్ సెంచర్ ఉన్నటువంటి పార్టీ మీరు వస్తుందని చెప్పి మీరు భావించారు అని చెప్పి అడుగుతా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా చిక్కు తెచ్చుకొని ఈ ప్రభుత్వం వెంటనే నలభై శాతం అందరికీ వర్తించే విధంగా నలభై శాతం రిజర్వేషన్లు అమలు చేసే విధంగా మీరు చేసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ప్రతిపక్షాలన్నింటినీ కూడా ప్రతిపక్షాలన్నింటినీ కూడా కేంద్రం వద్దకు ప్రతి రూపంగా బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి సందర్భం తెలియదు నాకు అవకాశం ఇచ్చి అందరికీ కూడా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఈసీలకు అన్యాయం జరిగిన దాని మీద రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నిరసనగా సుబమే చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు రామారెడ్డి డిక్లరేషన్లో ఈసీలకు నలభై రెండు శాతం విజయం ఇస్తామని ఆ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని మాట ఇవ్వడం జరిగింది మరి ఈ ప్రభుత్వం కనీసం ఇచ్చిన నాలుగు వందల ఇరవై ఆరు భాగంగా కనీసం ఏదైనా వేస్తే వేరే అంటే ఈ పటేళ్లకు ఎట్టుంటుందంటే వాడు మనకన్నా ముందు ఎదుగొద్దు అనేది వాళ్ళ ఆశ సర్పంచ్ వార్డు మెంబర్ ఆలైతే వాడిని నమస్తే మనం పెడితే ఇష్టపడుతున్నట్టు అయిపోతే బాబు అనేది ఇంటర్నల్గా ఇలా ఒప్పందం ప్రకారం కావాలని ఉద్దేశపూర్వకంగానే రెండు సంవత్సరాల నుంచి కాలయామం చేసి దీన్ని అంతకన్నా ముందు ఈ అగ్నపక్షన్ని తీసుకొని ఢిల్లీకి పోయి నైన్త్ షెట్లో చేర్చాలనే ఒక ఇదే జ్ఞానం లేని రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక మనం రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా వాళ్ళకు ఎదురు చెప్పండి చేయాలనేది ఒకటి ఆశ దీంట్లో భాగంగా ఈ గత ప్రభుత్వాలు ఏదో మాటలు చెప్పి మాయ మాటలు అనుకున్నాం ఈ ప్రభుత్వం రెండు సంవత్సరానికి చెప్పి ఏదో చెప్పింది కుక్కర్ లోకేష్ నాయుడు నవ్వులు కూడా కూర్చొని కనీసం కనీసం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి నరేంద్ర మోడీ దగ్గర కనీసం జనవరిలో డిసెంబర్ మొదటి వారంలో పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి దాంట్లో ప్రస్తావన తెచ్చేంత తమ్ము కూడా లేని లీడర్ ఉన్నారు ఎందుకంటే వీళ్ళు ఒక ఆయన వచ్చి పటేల్ ఆయన అనౌన్స్ చేయాల ఏదైతే ఎలక్షన్స్ గురించి అనౌన్స్ చేయాలి అర్హత ఉన్నదో అతను చేయలేక ఈ పటేళ్లతో చేయించు ఎంతసేపు మనం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలను దొక్కాలై కొడుకు తెల్లబట్టలు వేసుకున్నట్టే ఇలా దుఃఖాలు వాళ్ళ కాన్సెప్ట్ ఉంటుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కావాలని ఉద్దేశపూర్వకంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎదుగుద్దని దొంగ చాటుగా రాత్రి పదకొండు గంటలకు ఓ జిఓ తీసి ఆర్డర్ కాపీ లెక్క ఏదో చేసి మాయమాటలు చెప్పి చేసి ఇలా ఢిల్లీ తీసుకుపోయేంత దమ్ము కూడా లేదు నరేంద్ర మోడీతో మాట్లాడేంత దమ్ము కూడా లేదు వీళ్ళకి ఎందుకంటే తీసుకుపోయి నరేంద్ర మోడీ కూడా ముగ్గురు నైన్ షెడ్లో అయితే ఆయన ఇస్తానా సార్ ఏమవుతుందనేది ఉంటుంది ఆడదాకా వేయలేక రేపు జనవరి మొదటి వారంలో ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా గజల సినిమాతో నా బీసీ సంఘాలు అందరికీ కలిసి ఒక ముప్పై ట్రైన్ల దాకా ఢిల్లీకి పోదామనేది ఒక దృఢమైన సంకల్పంతో అడుగు ముందుకే యాగానే ఆలీరగ కొట్టినట్టు చేసేది కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి కాబట్టి రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి